మరి ప్రకృతి వ్యవసాయ పరంగా తీసుకుంటే దీంట్లోనే పచ్చిరొడ్డ ఎరువు వేయవచ్చు. పచ్చిరొడ్డ ఎరువు అంటే పంతొమ్మిది రకాల విత్తనాలు కలిపి దుక్కుని కలిపి అది పూత స్థాయికి వచ్చినప్పుడు ముప్పై నుంచి నలభై రోజుల్లో దాన్ని నోటా పెట్టి పెట్టి దున్నించిస్తే మన పొలంలో అదే agriculture పరంగా మనం కూరగాయల్లోనైతేనేమి మరి వరిలోనైతేనేమి కానీ దాన్ని కలిగి దున్నిస్తే చక్కనటువంటి ఎకరాకి మూడు రెండు లోడ్లు గత్త వేసినంతటువంటి సత్తును సారవంతం ఇస్తుందండి. దాని తర్వాత ఈ ఆర్గానిక్ పద్ధతిలో మాకున్న తెలియ తెలియజేయబడింది మీకు ముఖ్యంగా అంటే ఘనజీవామృతం ఎకరాకి నాలుగు వందల కేజీలు వేసుకోవాలండి. దీని ఇది దీనివల్ల హైయెస్ట్గా మనకి భూమికి పూర్తి సారవంతత అందిస్తుంది. దీనిలో ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియాని పూర్తి ఆహారాన్ని దానికి ఇచ్చి మళ్ళీ మొక్కని దినదిన పురోభివృద్ధి పెరుగుదలకి ఇస్తే అవకాశం వస్తుందండి. మంచి ఈల్డింగ్ వస్తుందండి. అలాగే చీడాపీడ పురుగులు కూడా దీని నుంచి ఇది ఇది వేయటం వల్ల పూర్తి స్థాయిలో దగ్గరలో ఉండవండి, దీనికి రావు కూడా ఒక రకంగాను. ఒకటి రెండు సార్లు ఏదో చిన్న చిన్న స్ప్రేయింగ్ నియమాస్త్రాలు చల్లుకుంటే సరిపోతుందండి. అలానే ప్రతి పదిహేను రోజులకు కూడా ద్రవజీవామృతం తయారు చేసి వేసుకుంటూ ఉండాలండి వ్యవసాయంలో. అటు వరిలోనైతేనేమండి, ఇటు పాలీక్రాప్స్ పాలీక్రాప్స్కి అయితేనే దీంట్లోనైతే కూరగాయలు అయితేనేమండి, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా ద్రవజీవామృతం మనం మనం భూమిలో విడిచిపెట్టుకుంటే ఇది కూడా భూమిని పూర్తి స్థాయిలో కాపాడి మనకి ఎంతంటే నూటికి నూట పది పాలు కూడా మనకి వ్యవసాయానికి మంచి ఇది ఇస్తుందండి. సో ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఒకటి వ్యవసాయానికి, రెండు భూమికి, మూడు ఈ పూర్వం పచ్చిరొడ్డ ఎరువు వల్ల కదండి. కషాయాలు అంటారా, ఇవన్నీ మనం అవతల ఎరువుల కొట్లో చేస్తున్నట్టు ఎలాగైతే ఇస్తున్నారో అలాగే మనం మనం ఉన్నటువంటి చుట్టూ ప్రకృతి వన వనరుల నుంచే వనరుల నుంచే మనం ఉపయోగించుకోవచ్చు, ఆకులు కషాయాలు ఉపయోగించుకోవచ్చు అండి. ఇవాళ మనం ఎకరానికి ఆ కెమికల్ వ్యవసాయం అంటే ఇప్పుడు మీ ఈవేళ ఈవేళ మేము చేస్తున్నాం పదేళ్ళ నుంచి ఒక ఏడెనిమిది తొమ్మిదేళ్ళ వరకు అవుతుంది. కానీ ముందు ఆర్గానిక్ చేసేవారమండి. అప్పుడు రేట్లు వేరు, ఇప్పుడు రేట్లు వేరు. ఎకరాకు ఒక కట్ట డిఏపి వేసుకుంటే సుమారు పదహారు వందలండి. దానికి పూర్తి స్థాయిలో పొటాషు, మరి బోరాన్ ఇట్లాంటివి జింకులు అంటే కొద్దిగా సల్ఫర్ అలాగే వేసుకుని కలుపుకుని వేసుకుంటే దాని ఒక పంతొమ్మిది వందలు అంటే ముప్పై ఎనిమిది వందల రూపాయలు భూమిలో వేసుకుంటే సరిపోతుందండి. తదుపరి దుక్కులు, ఇంకా దీని మీద స్ప్రేయింగ్ ఇస్తున్నటువంటి సామాన్లు అయితే ఏమైనా అవి ఉన్నాయో వ్యవసాయం దినదిన పురోభివృద్ధికి ఏ రకమైన కీటక ఇవి రాకుండా వ్యవసాయం చేయాలనుకుంటే అంత కలిసి ఎకరాకి దాంట్లో ఆర్గానిక్ అయితే పది నుంచి పద్నాలుగు వేలు వ్యవసాయ అదే దుక్కులు అన్నీ కలిసి పద్నాలుగు నుంచి పది పదిహేను వేల వరకు అయిపోతుంది సార్. అదే ఆర్గానిక్ అయితే దుక్కులు యథావిధిగా ఎకరానికి మళ్ళీ అదేవిధంగా ఎకరాకి ఈవేళ రే రేటు పెరిగి వెయ్యి రూపాయలు అయిన ట్రాక్టర్కి అది ఎనమారు అయిపోతుందండి ఎకరా, మామూలు మెట్టుగుడి దుక్కులు కాబట్టి. సో దాని ద్వారా అలాగే ఇప్పుడు ఘనజీవామృతం నాలుగు వందల కేజీలకి పెద్ద పెట్టుబడి అయితే ఏమి కాదండి, ఒక రెండు వందల రూపాయలకి ఎక్కువ అవసరం లేదు నాలుగు వందల కేజీలకి. ఇక జీవామృతం విడిచిపెట్టడానికి కూడా చాలా సింపుల్ అండి. ఒక రెండు వందల లీటర్ల జీవామృతానికి రెండు కేజీలు బెల్లం, రెండు కేజీలు శనగపిండి, పట్టెడు గుప్పెడు ప పుట్టమట్టి, ఈ రకంగా మనం తయారు చేసి దాన్ని ఇచ్చేసి మూడు రోజులు, రెండు రోజులున్నర మూడు రోజుల తర్వాత భూములు విడిచిపెట్టుకుంటే చాలా సింపుల్ కూడా ఉందండి. దానికి పెద్ద ఖర్చు వస్తుంది లేదండి. మనం వ్యవసాయం చేస్తున్న పెట్టిన వ్యవసాయాన్ని బట్టి కషాయాలు కూడా పూర్తి స్థాయిలో మన మన చుట్టూ మన పొలం చుట్టే ఉన్నటువంటి కషాయాలు కొట్టుకుని, లేదా అక్కడక్కడ దూరంలో ఉన్నట్టు ఒక చెట్టు ఏదో లేకపోతే వెళ్ళి తెచ్చుకుని దాన్ని చేసుకుంటే సింపుల్గా the minimum నాలుగు నుంచి లేబర్ ఛార్జ్ కూడా ఆరు వేలు లోపే వస్తుంది ఖర్చు. ఆరు వేలు కూడా పూర్తి స్థాయిలో ఖర్చు అవ్వదు. అది నాకు ఉన్న అనుభవంతో నేను చెప్తున్నాను సార్.